భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా. ఇవ్వాలి లబ్ధిదారులకు ఇళ్లను వెంటనే ఇవ్వాలి. లబ్ధిదారులకు ఇళ్లను వెంటనే ఇవ్వాలి.
గట్టి చెప్పండి.
లబ్ధిదారులు.
నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, భారత కమ్యూనిస్టు పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కార్యదర్శిని. ఏపీ టిడ్కోకు లబ్ధిదారులు ఇళ్ల కోసం డబ్బులు కట్టి ఉన్నారు. వారికి వెంటనే ఇళ్లని కేటాయించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఇక్కడ మన వెంకటగిరిలో లబ్ధిదారుల కోసం కట్టినటువంటి ఈ ఇళ్లని వాళ్ళకి అప్పజెప్పాలని చెప్పేసి ఇక్కడ ఆక్రమణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే గత పదహారు నెలల నుంచి కాలయాపన, గత టీడీపీ ప్రభుత్వం కాలయాపన చేసింది ఈ లబ్ధిదారులకు ఇల్లు కేటాయించడంలో. అయితే ఈ లబ్ధిదారులు అప్పులు చేసి ఇల్లు వస్తుందనే ఆశతో ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు డబ్బులు కట్టడం జరిగింది. అయితే ఈ తెలుగు టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, రెండు ప్రభుత్వాలు కూడా పేదలకి డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకి ఇళ్లని అప్పచెప్పకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం, దుర్మార్గం. పేదల్ని ఆడుకుంటా ఉన్నారు. ఇప్పటికే పేదలు బాడుగిళ్లల్లో చేరి బాడుగులు కట్టలేక తీవ్ర అవస్థలు పడుతున్నారు, తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అయినా అయినా కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టు చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకని కూడు కోసం గూడు కోసం భారత కమ్యూనిస్టు పార్టీ పెద్ద ఎత్తున అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఆ ఉద్యమాలకి తలొగ్గి ఈరోజు ఇళ్లు నిర్మించి పేదలకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆలోచన రప్పించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. అందుకని ఇళ్ళని కట్టి వేస్ట్గా పెట్టినారు, పేదలకి గూడు కూడు గూడు దొరకడం లేదు, అన్యాయం జరుగుతుందని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇక్కడ ఈరోజు ఆక్రమణకి ఆక్రమణ లబ్ధిదారులతో ఆక్రమణ చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే ఎవరైతే డబ్బులు కట్టినారో ఆ లబ్ధిదారులకి వెంటనే ఇళ్లని అప్పగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేదంటే భారత కమ్యూనిస్టు పార్టీ ఈ ఉద్యమాన్ని పేదలకు లబ్ధిదారులకి అండగా ఉండి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
డక్కిలి మండల ప్రజలకు మరియు మండల అధికారులకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నెల్లూరు జిల్లా అధికారులకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు మట్టం వెంకటేశ్వర్లు, చేమూరు శివయ్య, సింగంపాటి కిరణ్ కుమార్, వేములగిరి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్లు, డక్కిలి మండలం.